Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చెప్పినట్లే చేసిన జగన్ సరికొత్త పోరాటానికి సై. జగన్ రాజకీయ జీవితంలో డిఫెన్స్ మోడ్లో ఫైట్ చేయడం తప్ప అఫెన్సివ్ మోడ్లో అటాక్ చేయడం చాలా తక్కువ. ఆయన ఎప్పుడూ పైన ఉన్న దేవుడు, కింద ఉన్న జనాలు అన్నీ చూస్తారు అని అంటుంటారు. తాను దేనిలోనూ కలగజేసుకోనక్కర్లేదన్న భావనతో ఉంటారు. జనాలకు ఎవరేంటి అన్నది కూడా తెలుసని జగన్ భావిస్తారు. ఇదిలా ఉంటే జగన్లో 2024 ఎన్నికలలో ఓటమి తర్వాత వచ్చిన సరికొత్త మార్పు ఏంటంటే పొలిటికల్ గేమ్ని అఫెన్సివ్ మోడ్లో ఆడడం. అంటే ఎంతసేపు ఎదుటివారు తమ మీద నిందలు వేస్తే దానిని కాచుకోవడమే కాకుండా తాము కూడా కత్తులు తీసి యుద్ధానికి సిద్ధం కావడం. నిజంగా రాజకీయాలలో చేయాల్సిన పని ఇదే. కానీ జగన్ మాత్రం దానిని మరిచారని వైసీపీలో అంటుంటారు. అందుకే జగన్ మీద ఈ రోజు కాదు, మొదట్లోనే 1,00,000 కోట్లు తిన్నారు అని ఆరోపణలు చేసినా, లేక ఆయన కుటుంబం మీద వ్యక్తిగతంగా ఆయన మీద అనేక నిందలు వేసినా ఆయన పట్టించుకోకుండా ఉండిపోయారని చెబుతారు. కానీ తన పొలిటికల్ కెరీర్లో ఫస్ట్ టైం ఆయన కేవలం మాటలతో విడిచిపెట్టకుండా చేతలకు దిగారు. ఆ రెండు పత్రికలు ఎల్లో మీడియా అంటూ విమర్శలు చేసే జగన్ ఇక లీగల్ బాటిల్ని ఎంచుకున్నారు. అదాని నుంచి తాను పెద్ద ఎత్తున ముడుపులు స్వీకరించానని వచ్చిన వార్తల పట్ల జగన్ చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. వరుస పెట్టి రోజుల తరబడి దీని మీద బ్యానర్ హెడ్డింగ్లు పెట్టి మరీ తన పరువుకు భంగం కలిగించారని అంటూ జగన్ రెండు తెలుగు దినపత్రికలకు లీగల్ నోటీసులు జారీ చేశారు. జగన్ దీనికంటే ముందు మీడియా సమావేశం పెట్టి ఆ రెండు పత్రికలు తనకు క్షమాపణ 2 రోజుల్లోగా చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. దానికి ఆ పత్రికలు స్పందించకపోవడంతో ఆయన లీగల్ నోటీసులను పంపించారు. ఇక తన హయాంలో పారదర్శకంగా జరిగిన విద్యుత్ ఒప్పంద పత్రాలను సైతం ఆ నోటీసులకు జత చేశారు. ఆనాడు రాష్ట్ర ప్రయోజనాల కోసం తమ ప్రభుత్వం సెకీతో ఒప్పందం కుదుర్చుకుంటే దాని మీద తప్పుడు కథనాలు రాశారని జగన్ ఆ నోటీసులలో పేర్కొన్నారు. ఎటువంటి ఆధారాలు లేకుండా ప్రచురించిన ఆ కథనాలు తన పరువుకు నష్టం కలిగించాయని ఆయన అన్నారు. అందువల్ల బేషరతుగా క్షమాపణలు చెప్పాల్సిందే అని ఆయన కోరారు. అంతేకాదు, క్షమాపణలు చెప్పినట్లుగా ఆయా పత్రికలలో మొదటి పేజీలో ప్రచురించాలని కూడా ఆయన కోరారు. జగన్ వేసిన పరువు నష్టం దావా అయితే ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. జగన్ అంటే ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేవారికి కూడా ఇది ఒక హెచ్చరికగా ఉంటుందని వైసీపీ వర్గాలు అంటున్నాయి. పరువు అన్నది అందరికీ ఉంటుందని, తమ అధినేత ఎప్పుడూ చూసి చూడనట్లుగా వదిలివేయడం వల్లనే ఇంతదాకా వస్తోందని అంటున్నారు. మరోవైపు చూస్తే వైసీపీ నేతల మీద ప్రత్యర్థులు పరువు నష్టం వేసిన దాఖలాలున్నాయి. కానీ వైసీపీ పొలిటికల్ హిస్టరీలో తొలిసారి ఇలా చేయడం, అది కూడా అధినేత జగన్ నుండే ప్రారంభం కావడంతో ఇక మీదట రాజకీయ విమర్శలు, ప్రతి విమర్శలు కానీ, అలాగే మీడియాలో వచ్చే వార్తల విషయంలో కానీ ఎవరైనా కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉందని అంటున్నారు. రాజకీయ పార్టీలలో అందరూ కూడా విమర్శలు చేసుకోవచ్చు, కానీ అవి పరువు తీసేలా ఉండరాదని అంటున్నారు. ఏపీలోనే కాదు, తెలుగునాట రెండు రాష్ట్రాలలో ఈ పరువు నష్టం కేసులు ఇటీవల కాలంలో పెరుగుతున్నాయి. అందులో మీడియా కూడా భాగం కావడమే ఇబ్బందిగా ఉందని అంటున్నారు. లోకేష్ కూడా తన మీద తప్పుడు రాతలు రాశారని ఒక మీడియా యాజమాన్యం మీద పరువు నష్టం కేసు వేసిన సంగతి విదితమే.